నమస్కారం ప్రజలారా. ఈరోజు అల్లు అర్జున్ గారి గారిది అరెస్ట్ చేయడం జరిగింది, మళ్ళీ బెయిల్ రావడం జరిగింది. దీంట్లో వైసీపీ నాయకులు ఎలా దీన్ని క్యాచ్ చేసుకుంటున్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎలా క్యాచ్ చేసుకుంటున్నారు, బీజేపీ వాళ్ళు ఎలా దీన్ని వాడుకుంటున్నారు అనే దాని మీద ఒక్కొక్కటి చూసుకుంటూ పోదాం. అల్లు అర్జున్ గారి చూసుకుంటే డి డిసెంబర్ నాలుగున పుష్ప టూ బెనిఫిట్స్ వేశారు. సాయంత్రం టైంలో అల్లు అర్జున్ గారు బెనిఫిట్ షోకి రావడం జరిగింది. అయితే సంధ్య ఆ థియేటర్ వాళ్ళు ఓనర్సు పోలీసు వాళ్ళకు లెటర్లు కూడా ఇచ్చారంట, ఇట్లా పలానా రోజు హీరో హీరోయిన్ వస్తున్నారు, మీరు బందోబస్తు ఏర్పాటు చేసుకోండి అని చెప్పారంట. తర్వాత అది వాళ్ళు లెటర్ ఇచ్చారా వాళ్ళు వచ్చిండ్రా అని తెలీదు. ప్లస్ బందోబస్తు పోలీసు వాళ్ళు పెట్టింటారు. ప్లస్ అభిమానులు ఎక్కువ కాబట్టి అల్లు అర్జున్ గారికి కొంచెం తోపులాట కూడా జరిగినట్టుంది. అల్లు అర్జున్ గారు వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో ముప్పై ఐదు ముప్పై ఎనిమిది సంవత్సరాలు రేవతి గారిని ఒక ఆమె చనిపోయింది. ఆయన కొడుకు కూడా సీరియస్గా హాస్పిటల్లో ఇప్పటికీ ఉన్నాడు. తర్వాత సంధ్యా థియేటర్ వాళ్ళ ఓనర్ మీద అక్కడ మేనేజర్ల మీద కేసు పెట్టారు. వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. తర్వాత సంధ్యా థియేటర్ వాళ్ళు అల్లు అర్జున్ గారి మీద కూడా ఎఫ్ఐఆర్ కేసు బుక్ చేయడం జరిగింది. ఇతను పదకొండవ నిందితుడు అల్లు అర్జున్ గారు. అట్లా అయితే తర్వాత హైకోర్టుకి వెళ్ళారు, కోర్టులకు వెళ్ళారు. సంధ్యా థియేటర్ వాళ్ళు వెళ్ళారు, అల్లు అర్జున్ గారు వెళ్ళారు. వెళితే అక్కడ ఈ కోర్టులలో నడుస్తున్నాయి. మాకు సంబంధం లేదని థియేటర్ వాళ్ళు, అల్లు అర్జున్ గారు అయితే నేను నాకేముంది, నేను వచ్చాను, తొక్కిసలాట జరిగిందని అల్లు అర్జున్ గారు అది నడిచాయి. అయితే ఈరోజు అల్లు అర్జున్ గారిని చిక్కడపల్లి పోలీసులు వాళ్ళ ఇంటి దగ్గర అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి పోలీసులు చేసిన పని ఏమిటంటే డ్రెస్సులు కూడా సరిగా చేంజ్ చేసుకొని లేదంట. బెడ్రూమ్లోకి రూమ్లో వెళ్ళి తీసుకెళ్లారని అల్లు అర్జున్ గారు చెప్తున్నారు. అట్లా తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ నుంచి నాంపల్లి కోర్టుకు తీసుకెళ్లారు. నాంపల్లి కోర్టుకు తీసుకెళ్తే అక్కడ జడ్జి గారు పద్నాలుగు రోజులు రిమాండ్ ఇచ్చారు. వీళ్ళు అర్జు అల్లు అర్జున్ లాయర్స్ హైకోర్టుకి వెళ్ళారు. కేసు నడుస్తూనే ఉంది. అయితే రిమాండ్ ఇది ఇచ్చారు కదా, ఇప్పుడు మీకు ఏమైనా కావాలంటే మధ్యంతర బెయిల్ ఏమన్నా అప్లై చేసుకోండి అని చెప్తారు. అప్పుడు అల్లు అర్జున్ గారికి యాభై వేల పూచికత్తు మీద మధ్యంతర బెయిలు ఇచ్చారు. అరెస్ట్ చేశారు. సాయంత్రానికి మళ్ళీ మధ్యంతర బెయిల్ ఇచ్చారు. అల్లు అర్జున్ గారికి ఇబ్బంది లేదు, వచ్చారు. ఇది జరిగింది. ప్లస్ ఇంకొకటి ఏమిటంటే అల్లు అర్జున్ గారు ఆ రేవతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా సహాయం ప్రకటించారు. వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకుంటా అన్నారు. దీంట్లో అల్లు అర్జున్ గారికి ఏ సంబంధము లేదు, అతను ఏ తప్పు చేయలేదు, అయినా అరెస్ట్ చేశారు. అది పోలీసుల్లో ఉన్నది. ఎందుకు అల్లు అర్జున్ గారు ఏం సంబంధం ఉంది, మీరే ఆలోచించండి. ఆయన ఊరేగింపుకి వెళ్ళారు. అక్కడ ఉండే వాళ్ళు యజమాన్యం చూసుకోవాలా, లేదా పోలీసు బందోబస్తు ఉంటే పోలీసు వాళ్ళు చూసుకోవాలా? అదిగాక ఆయన అది జరిగినప్పుడు కింద ఫ్లోర్లో జరిగింది, ఆయన పై ఫ్లోర్లో ఉన్నారంట అల్లు అర్జున్ గారు. కింద ఫ్లోర్లో తొక్కిసలాట జరిగిందంట. ఆయన చనిపోవడం దురదృష్టకరం. ఎందుకంటే ఒక ఫ్యామిలీ చనిపోతే ఎవరికైనా బాధాకరమే. రేవతి అమ్మగారికి ఎవరో పిల్లలు పాపము, భర్త ఉన్నాడు, ఇప్పుడు కూడా ఇబ్బందే కదా. కాబట్టి ఇది జరిగింది విషయం. అల్లు అర్జున్ గారి మీద ఎవరు కక్ష లేదు, అది కేసు పరంగా జరిగింది. అరెస్ట్ చేశారు, మళ్ళీ బెయిల్ ఇచ్చారు హైకోర్టు. యాభై వేలు పూచికత్తు మీద వచ్చారు. దీంట్లో కుటుంబ సభ్యులు బాధపడినారు, అభిమానులు బాధపడి, ఎవరికైనా పరి ప్రతి ఒక్కరికి బాధే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు అంటే. ఆ బాధంతో ఇది ఇది జరిగిన విషయాలు. దీన్ని పట్టుకొని కొంతమంది వైసీపీ నాయకులు ఏమంటున్నారంటే రాజకీయాన్ని వాడుకుంటున్నారు. ఎవరు ఎలా వాడుకు వైసీపీ నాయకులు దీంట్లో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉందంట. చంద్రబాబు నాయుడు దగ్గరుండి అరెస్ట్ చేయించారంట, అల్లు అర్జున్ గారిని చేపించారంట, పవన్ కళ్యాణ్ గారికి పాత్ర ఉందంట. చూడండి, వైసీపీ నాయకులకు వాళ్ళు పుష్ప వన్ రిలీజ్ అయినప్పుడు అదే అల్లు అర్జున్ని అందరినీ రెడ్లను ఇళ్ళను పెట్టారు, మేము ధర్నాలు చేస్తాము అని ఈ పుష్ప వన్ మీద ఓనని రచ్చలు చేశారు. అయితే పుష్ప టూకి వచ్చేవాడికి సీన్ సితార మారిపోయింది. ఇప్పుడు అల్లు అర్జున్ గారికి సపోర్ట్ చేసినట్టు నటిస్తున్నారు వీళ్ళు వైసీపీ నాయకులు. దీంట్లో పుష్ప టూ హీరో విడుదలవుతుంది, అల్లు అర్జున్ గారికి మేము సపోర్ట్ ఉంటాం, మీరేం సపోర్ట్ ఉండేది? వాళ్ళకి అభిమానులు ఉండారు, సినిమా బాగుంటే రిలీజ్ అవుతుంది, సూపర్ డూపర్ హిట్ అయింది, చూస్తున్నారు జనాలు. మీరేంది సపోర్ట్ చేసేది? మీరు రాజకీయ పులుము పులుకుంటున్నారు అల్లు అర్జున్ని. అల్లు అర్జున్కి ఇట్లా రాజకీయాలు చేసి వాళ్ళు సినీ పరిశ్రమ వాళ్ళు, ఏమన్నా రాజకీయ నాయకుడు ఏమన్నా అల్లు అర్జున్ గారు ఏమన్నా మీ పార్టీకి ఏమైనా సపోర్ట్ చేశాడా? లేదు మీ పార్టీ అని మీ నేను మీ పార్టీ అని చెప్పుకున్నాడా? లేదు కదా. అలాంటప్పుడు మీరెందుకు అల్లు అర్జున్ గారిని బ్యాన్ చేసుకోవడం, దీంట్లో చంద్రబాబు నాయుడు పాత్ర ఉన్నదా అనడం, చూడండి, దీంట్లో వైసీపీ నాయకులు లక్ష్మీ పార్వతి గారి గురించి మాట్లాడుకున్నాం. ఈ లక్ష్మీ పార్వతి గారు ఎన్టీ ఎన్టీ రామారావు పక్క నుండి ఎన్టీ రామారావు కుటుంబాన్ని నాశనం చేసిన మహా గొప్పరాలు లక్ష్మీ పార్వతి గారు. అట్లాంటి ఆయన ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళి జగనన్నను నాశనం చేయడంలో ఫస్ట్ ఈమె. ఈ మాటలు నమ్మితే ఎవరైనా నాశనం అవ్వాల్సిందే లక్ష్మీ పార్వతి గారు. ఆయన మాటలు చూడండి మీరు. దీంట్లో చంద్రబాబు నాయుడు పాత్ర ఉందంట, చూడండి మీరే వినండి.
తన కోసం జనం విపరీతంగా వచ్చినట్టు చేయటం కోసం, మీడియా కోసం అక్కడ అట్లాగే చేసి తొమ్మిది మందిని చంపాడు. చీరల పంపిణీలో ముగ్గురు ఆడవాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. ఈయన ఎన్నిసార్లు జైల్లో పెట్టాలో చెప్పండి. అభిమానంతో వాళ్ళు విరగబడి ఆ రోజు అది అబ్బాయి అన్న కావాలని చేస్తారా? తన సినిమా చూసుకోవాలని ఎలా ఉందో ప్రజాస్పందన తెలుసుకోవడానికి ఆయన వెళ్ళాడు. అది గవర్నమెంట్ తప్పు. ఆయన వస్తున్నప్పుడు లేకపోతే హాలు వాళ్ళు, సినిమా హాలు వాళ్ళు సరైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసుకోవాలి. పోలీసులను పిలిచి పూర్తి కట్టుదిట్టం చేసి ప్రజలు థ్రెడ్ కట్టి దూరంగా పెడితే అయిపోయేది. వాళ్ళు అవేమీ చేయలేదు కదా. అది తప్పు. అల్లు అర్జున్ ఎలా అవుతుందండి?
కాదు లక్ష్మీ పార్వతి గారు, ఇప్పుడు అల్లు అర్జున్ది తప్పని ఎవరు చెప్పారు? చంద్రబాబు నాయుడు గారు చెప్పారా లేదా పవన్ కళ్యాణ్ గారు చెప్పారా? చంద్రబాబు నాయుడు తొక్కిసలాట్లు అంతమంది చనిపోయారు, ఇంతమంది చనిపోయారు అంటే మీ గవర్నమెంటే కదా ఉండింది. అప్పుడు మీరు అరెస్ట్ చేయొచ్చు కదా, మీరే ఉన్నారు కదా సలహాదారులుగా, జగనన్నకు సలహాదారులుగా, మెయిన్ సలహాదారులుగా. అప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి ఇరుకు సందులో పెడితే తొమ్మిది మంది చనిపోయారు, ఎనిమిది మంది చనిపోయారు అంటున్నా, మీదే కదా గవర్నమెంటు. ఆ గవర్నమెంట్లో మీరు అరెస్ట్ చేయొచ్చు కదా. గోదావరి పుష్కరాలలో అంతమంది చనిపోయారని ఒకరు అంటున్నారు, మళ్ళీ మీరు అరెస్ట్ చేయొచ్చు కదా, మీదే కదా గవర్నమెంట్. అప్పుడు మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు లక్ష్మీ పార్వతి గారు? అల్లు అర్జును తొక్కిసలాట జరిగింది, ఆయనకి ఆ పిల్లోనికి ఏం సంబంధం, ఎందుకు అరెస్ట్ చేశారంటే ఏం చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయించారా లేదా పవన్ కళ్యాణ్ గారు అరెస్ట్ చేయించారా? లక్ష్మీ పార్వతి గారు మాట్లాడే ముందు మంచి చెడు చూసుకొని మాట్లాడండి. ఇప్పటికే వాల్యూ లేకుండా పోగొట్టుకున్నారు మీరు. ఇంకేం మాట్లాడినారో వినండి, మీరే వినండి, వినండి. ఇంకా చెప్పమ్మా, చెప్పు చెప్పు
మరి ఇంతమందిని చంపినటువంటి చంద్రబాబు నాయుడు ఏమో శుభ్రంగా ఉన్నాడు.
చెప్పు చెప్పు.
తెలియక జరిగిన దాని మీదేమో ఆ అబ్బాయిని అరెస్ట్ చేస్తారా? ఎంత దుర్మార్గం. ఇట్లాగే ఉంటే చంద్రబాబు అక్కడ ఆయన శిష్యుడు ఇద్దరే కదా. మరి ఇద్దరు రెండు రాక్షస పాలనే చేస్తా ఉన్నారు ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కూడా. అందువల్ల ఏదైనా దేనికైనా ఒక అంతిమం అనేది ఒకటి ఉంటుంది.
రాక్షస పాలన అమ్మా. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు రాక్షస పాలన చేస్తున్నారు, అక్కడ చంద్రబాబు నాయుడు రాక్షస పాలన చేస్తున్నారా? ఏ ఏం నీ లెక్క అందరిని కొంపలు ఏమన్నా నాశనం చేశారా వాళ్ళు? ఏమన్నా రేవంత్ రెడ్డి గారు ఏమన్నా నాశనం చేశారా? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా నాశనం చేశారా?
నువ్వు రామారావు దగ్గరికి వచ్చి రామారావు కుటుంబాన్ని నాశనం చేసినట్టు వాళ్ళు ఏమైనా చేశారా? రేవంత్ రెడ్డి గారు డెవలప్మెంట్ దిశగా పరిపాలిస్తున్నాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎలుగు నింపుతున్నాడు ఆంధ్రప్రదేశ్లో. మీ మీరున్నప్పుడు అమరావతి పేరు ఎత్తే వాళ్ళు ఎవరన్నా? లక్ష్మీపార్వతి గారు రాక్షస పాలన అంట ఇద్దరు, రేవంత్ రెడ్డి గారు రాక్షస పాలన అంట, చంద్రబాబు నాయుడు గారు రాక్షస పాలన అంట. నువ్వు ఒక రాక్షసివమ్మా, నువ్వే రాక్షసివి, వాళ్ళు ఎందుకు అవుతారు? వాళ్ళు మంచిగా చేసే సీఎంల వాళ్ళు. మాట్లాడమ్మా, మాట్లాడు మాట్లాడు, ఇంకా మాట్లాడమ్మా.
తప్పనిసరిగా రైతులకు అన్యాయం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తొందరలోనే దాని మూల్యం కూడా చెల్లించుకుంటుంది.
సో
రైతులందరూ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి కూడా వచ్చింది. ఈరోజు ప్రతి చోట సక్సెస్. మా మీటింగ్లు ఎక్కడ వెళ్ళినా రైతులు వచ్చి స్వచ్ఛందంగా రైతులు జాయిన్ అయ్యారు. కానీ ఆ వార్తలు రానియకుండా చెయ్యొచ్చు. అతను ఏం చేసినా సరే ప్రజాస్పందనని ఎవరు ఆపలేరు. కొద్ది కాలం మాత్రమే అధికారం మిమ్మల్ని అడ్డుకోగలుగుతుంది, మీ అహంకారాన్ని నిలబెడుతుంది. ఆ కొద్ది రోజులు పోయినాక ఇదే జనం మిమ్మల్ని తీసుకొచ్చి రోడ్డు మీద పడేసినప్పుడు మీ బతుకులు ఏంటనేది అప్పుడు అర్థం.
మంచిదమ్మా లక్ష్మీపార్వతమ్మ, నువ్వు చెప్పింది ప్రజాస్పందన భలే ఉందంటే ఎన్ని మీటింగ్లు పెట్టినావమ్మా నువ్వు? ఈ ఐదారు నెలలకే ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసి మొత్తం మీ పక్క వచ్చేస్తున్నారమ్మా. మీ నిన్ను మిమ్మల్ని పెట్టుకోవడమే జగనన్న చేసిన తప్పమ్మా. నిన్ను బయటపడేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంకా పదేళ్ళకో పదహైదేళ్ళకో అన్నా ప్రతిపక్ష పాత్రనక పోషణకు వస్తుంది. మీలాంటి వాళ్ళు పెట్టుకొని పార్టీనే జగనన్న నాశనం చేసుకున్నాడమ్మా. చంద్రబాబు నాయుడు గారు రాక్షసుడంట, రేవంత్ రెడ్డి గారు రాక్షసుడంట. ఒక సీఎంను పట్టుకొని ఏం మాట్లాడతారమ్మా మీరు? చంద్రబాబు నాయుడు గారు మంచి డెవలప్మెంట్ దిశలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు డెవలప్మెంట్ చేస్తూ ఉంటే అల్లు అర్జున్ సినిమా వాడు సినిమా దాన్ని కూడా రాజకీయాలకు వాడుకుంటారమ్మా. అల్లు అర్జున్ ఎవరమ్మా అరెస్ట్ చేశారు? రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం ఉందమ్మా? చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం ఉందమ్మా? పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం ఉందమ్మా? చెప్పండి. ఇదేనా మీరు మాట్లాడేది? ఇదేనా రాజకీయాలు చేసేది? రాజకీయం చేస్తే నేను మేము కూడా అంటాము అల్లు అర్జున్ అరెస్ట్ అయినాక లక్ష్మీ పార్వతి గారు, అంబటి రాంబాబు గారు ఉండారని. మీరే చేపించారేమో ఇవన్నీ. ఎందుకు మీరే ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు కదా, కాబట్టి మీరే మీకు సంబంధం ఉందేమో ఇవన్నీ. చూడండి, ఇంకా చూడండి అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడుతున్నారో మీరే చూడండి.
వైఎస్ఆర్సీపీ డైవర్షన్ రాజకీయాలలో భాగంగానే ఆయన్ను అరెస్టు చేశారని అనుకుంటున్నామన్నారు. తెలంగాణ ప్రభుత్వం తప్పిదం చేసిందన్నారు అంబటి.
ఇలా అరెస్ట్ చేయటువంటి ఏదో రాజకీయ కోణం ఉందా, లేకపోతే జలసి ఉందా, కుట్ర ఉందా, లేకపోతే ఇవాళ మేము రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున రైతు ఉద్యమాల కోసం నిరసన ప్రదర్శన చేసి కలెక్టర్కి మేము మెమోరాండాలు ఇస్తున్నాము, ఈ రోజున అరెస్ట్ చేస్తే ఇదంతా కూడా డైవర్షన్ అవుతుందని చంద్రబాబు నాయుడు గారు లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఏమైనా కుట్ర పని చేశారా? This is doubt only. లేదు, మన Pushpa cinema super duper hit అయ్యి అల్లు అర్జున్ ఎక్కడికో వెళ్ళిపోయాడు తెలుగు ప్రజల్లో, అదేవిధంగా అంతర్ అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు గడించాడు అని ఏదైనా జలస్, ఏదైనా ప్రొఫెషనల్ జలస్ ఏమైనా ఉందా? What is this? ఇది మాత్రం నేను చెప్తున్నాను, తెలంగాణ ప్రభుత్వం తప్పిదం చేసింది. అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం అనేది అన్యాయం, దుర్మార్గం, దానిలో ఏ విధమైన సందేహం లేదు. మీరు అల్లు అర్జున్ని నోటీస్ ఇచ్చి విచారించడం తప్పులేదు.
ఉండండి ఉండండి అంబటి రాంబాబు గారు, ఇదేంది చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు కుట్ర పన్ని అరెస్ట్ చేశారా? అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడానికి వీళ్ళిద్దరు కుట్ర పన్నాలనా? ఏం రే అంబటి రాంబాబు గారు, మీరు మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, మీరు మీరు మాట్లాడే ముందు మంచి చెడు ఆలోచించుకోవాలి కదా. తప్పు అంటే తప్పు అని చెప్పండి, కానీ దీని కుట్ర కోణం ఏముంది? జరిగింది తెలంగాణలో, అది ఇన్సిడెంట్ జరిగింది తెలంగాణలో. చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం అంబటి రాంబాబు గారు? పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం అంబటి రాంబాబు గారు? ఏమి జరిగినా మీరు ప్రతి ఒక్కటి ఇట్లా రాజకీయాలు చేస్తే పదకొండు సీట్లు తెచ్చుకున్నారు. మీరు ఇట్లే మాట్లాడినారంటే గేరా వన్ వన్ ఒక సీటే వస్తుంది ఈసారి ఎలక్షన్లకి, చెప్తున్నాను. మీరు ఏదన్నా ఉంటే మంచిగా చెప్పండి, అంతేగాని కుట్రకోణం ఏముంది అంబటి రాంబాబు గారు? మీరు రైతు ఉద్యమం చేస్తున్నారా? మిమ్మల్ని ఎవరు ప్రజలు గుర్తిస్తున్నారు? మిమ్మల్ని చెప్పండి, మిమ్మల్ని ఎవరు ప్రజలు గుర్తిస్తున్నారు? మీ పార్టీని ఎవరు గుర్తిస్తున్నారు? మీ పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు కదా అంబటి రాంబాబు గారు. మీలాంటి వాళ్ళు ఎవరో ఎవరు చేర్చుకోరు కాబట్టి మీరు ఆ పార్టీలో ఉన్నారు, లేకపోతే ఏరే పార్టీలో మిమ్మల్ని పెట్టుకోరు కాబట్టి చేర్చుకోరు కాబట్టి ఆ పార్టీలో ఉన్నారు. మీకు లక్ష్మీ పార్వతి గారికి వైసీపీలో కొంత పేటీఎం బ్యాచ్లకు ఏం జరిగినా చంద్రబాబు నాయుడు గారే, ఏం జరిగినా చంద్రబాబు నాయుడు గారే. మీరే ఆలోచించండి, తెలంగాణలో జరిగితే చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? చంద్రబాబు నాయుడు శిష్యుడు అంట రేవంత్ రెడ్డి గారు, శిష్యుడు ఎందుకు అవుతాడు చెప్పండి? ఒక పార్టీలో ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు ఆయన, ఇప్పుడు ఒక పార్టీకి సీఎం ఆయన, కాంగ్రెస్ పార్టీ తరఫున. చెప్పండి, రేవంత్ రెడ్డి గారి పాలన చంద్రబాబు నాయుడు పాలన బాగలేదంట.
మీరు బాగా చేశారా అంబటి రాంబాబు గారు? మీరు మాట్లాడే ముందు మంచి పద్ధతితో మాట్లాడండి. అల్లు అర్జున్ చేయడం దుర్మార్గం, అరెస్ట్ చేయడం ఎవరు మంచిదన్నారు? అతను అరెస్ట్ చేయడం అందరూ ఖండిస్తున్నారు. ఎవరు తప్పని, ఎవరు అరెస్ట్ చేయడం మంచిదని ఎవరు చెప్పట్లేదు. ఒక హీరోను అతని ప్రమేయం లేదు అయినా అరెస్ట్ చేశారు అంటే అది పోలీసు వాళ్ళు కేసు బుక్ అయింది కాబట్టి తీసుకెళ్లారు, మళ్ళీ బెయిల్ వచ్చింది, సుఖమైంది. మీరు దాన్ని ఓన్గా క్యాచ్ చేసుకోకండి. అది చే అట్లా రాజకీయాలు చేస్తేనే మీకు ఓట్లు పడవు. అందుకనే మిమ్మల్ని ఎవరు నమ్మరు ప్రజలు. ఇప్పటికన్నా మానండి. ఏ పార్టీ వాళ్ళు పెట్టలేదు కదా, పార్టీ మానండి, అంతే తప్ప ఉన్న అవకాశాన్ని అట్లా చేసుకోకండి. ఇంకొకటి, ఇక్కడ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మన కేటీఆర్ గారు కూడా అంటున్నాడు, అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం తప్పుదనం, ఇది రేవంత్ రెడ్డి తప్పుదనము అని అంటున్నారు. మంచిదే, కేటీఆర్ గారు చెప్పింది కరెక్టే. అప్పుడు మీరు సిన్ అది సింగ్ ఆపరేషన్ ఏదో పెట్టి రేవంత్ రెడ్డి గారిని జైలు పాలు చేసిరు కదరా, చేసిరు కదా సార్. అప్పుడు కుటుంబం వాళ్ళ కూతురు మ్యారేజ్ అవుతే కూడా రేవంత్ రెడ్డి సార్ని వదలలేదు కదా. అప్పుడు మీరు చేసింది ఏంది చెప్పండి, చేసింది ఏంది? మీరు ప్రతి ఒక్క దాంట్లో సినిమా పరిశ్రమలో క్యాచ్ చేసుకోవడం, ఏదో ఒకటి మాట్లాడితే అప్పుడు నాగార్జున గారి గురించి అది మాట్లాడతారు, ఇప్పుడు అల్లు అర్జున్ గురించి గారు మాట్లాడతారు. ఏం చేశారు? ఎవరిది తప్పని లేదు. ప్రకారం కేసు నడిచింది. రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నారు, ఆయన ఏం కుట్రకోణం చేస్తాడు అల్లు అర్జున్ అరెస్ట్ చేయమని? ఆయనకి ఏమన్నా, ఈయన ఏమన్నా అల్లు అర్జున్ గారు ఏమన్నా రాజకీయ నాయకుడా? పలానా పార్టీలో ఉండాడా? లేడు కదా. అదే అనుకోకుండా జరిగింది, దానికి ఎవరు బాధ్యతలు చెప్పు? అల్లు అర్జున్ గారు అరెస్ట్ చేయడం చాలా తప్పు. అట్లా అంటే బండి సంజయ్ గారు కూడా ఏదో మాట్లాడినారు, ఏమైనా అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం తప్పు, ఇది అది. మళ్ళీ ఇప్పుడు ఒక మనిషి చనిపోయారు, ఆ కేసు ఉంటుంది, అది పోలీసు వాళ్ళు వాళ్ళ రూల్ ప్రకారం వాళ్ళు చేసుకుంటూ పోతారు. అంద అన్నిటికీ రేవంత్ రెడ్డి గారే చేశారు అనడం కూడా ఎంతవరకు న్యాయము ఆలోచించండి పెద్దవాళ్ళు. వైసీపీ వాళ్ళకైతే ఏది జరిగినా చంద్రబాబు నాయుడు గారు, ఏది జరిగినా చంద్రబాబు నాయుడు గారు. ఇదేందండి? నాకు తెలిసి అయితే అంబటి రాంబాబు గారు, లక్ష్మీ పార్వతి, వైసీపీ ఈ హస్తముందేమో అల్లు అర్జున్ గారి అరెస్ట్ చేసే దాంట్లో, నాకు తెలిసి అయితే అదే ఉంది మరి. ఎందుకంటే వీళ్ళే చూడండి ప్రెస్ మీట్ పెట్టేస్తున్నారు, ఇట్లా పెట్టేస్తున్నారు. కాబట్టి అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం ఎవరు కూడా ఒప్పుకోరండి. ఎందుకంటే మంచి లీడరు, మంచి నాయకు, మంచి హీరో కాబట్టి అతన్ని ఎవరు అరెస్ట్ చేసినా తప్పు తప్పే, దాన్ని ఎవరు మనము చేయము. పోలీస్ వ్యవస్థ అనేది ఎలా వాళ్ళ రూల్ ప్రకారం ఎలా చేశారో అలా కానీ చేసి ఉంటారు. దానికి రేవంత్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఏ ప్రమేయం లేదంటే, ఉంటే ఇంతో అంతో ఉంటే బీఆర్ఎస్ వాళ్ళ ప్రమేయము, వైఎస్ఆర్సీపీ వాళ్ళ ప్రమేయం ఉండొచ్చు. ఎందుకంటే వారిని ఇట్లా బదనాం చేపిస్తే మనం ఏదో ఒకట సాక్షిలో వేసుకోవచ్చు, టీ న్యూస్లో మనం పోస్టులు పెట్టుకోవచ్చు అనే దానికి పనికొస్తుంది. సాక్షి దాంట్లో చూడండి, అన్నీ చంద్రబాబు నాయుడు గారు వేయించినట్టు వేసేస్తున్నారు. ఇదేనండి. Thank you very much. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.